సామాజిక సేవా కార్యక్రమాలు చేసేందుకే విపిఆర్ ఫౌండేషన్ స్థాపించామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేర్కొన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా కోవూరు నియోజకవర్గంలోని నూట ఏడు మంది నడవలేని దివ్యాంగులకు ఆమె ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. బుచ్చిరెడ్డిపాళెం, కొడవలూరు, విడవలూరు, కోవూరు, ఇందుకూరుపేట మండలాలలో నిర్వహించిన కార్యక్రమాలలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొని దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం సందర్భంగా గ్రామాలలో పర్యటిస్తున్నప్పుడు పలువురు దివ్యాంగులు ట్రైసైకిళ్లు కావాలని కోరారన్నారు. వారి అభ్యర్థన మేరకు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆగస్టు పదిహేనున నలభై మందికి బ్యాటరీతో నడిచే ఎలక్ట్రానిక్ ట్రైసైకిళ్లు అందజేసినట్లు వివరించారు. అనంతరం ట్రైసైకిళ్లు కావాలని పలు విజ్ఞప్తులు రావడంతో కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఓ సర్వే నిర్వహిస్తే బుచ్చిరెడ్డిపాళెం మండలంలో ఇరవై ఆరు మంది, కోవూరులో పదిహేడు, ఇందుకూరుపేటలో ముప్పై రెండు, విడవలూరులో ఇరవై ఏడు, కొడవలూరులో ఏడు మంది నడవలేక అవస్థలు పడుతున్న నూటేడు మంది దివ్యాంగుల్ని గుర్తించి ట్రైసైకిళ్లు అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P Krishnakanth, Buchi municipal chairperson Morla Supraja, T D P నాయకులు ఎంవి శేషయ్య, అడపాల అనీష్ రెడ్డి, మల్లారెడ్డి, కృష్ణ చైతన్య, అమరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి వరల్డ్ డిసేబుల్డ్ డే రావడం మనందరికి కూడా చాలా సంతోషం. నేను రావడం కూడా నాకు సార్తో నేను ఇక్కడ పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషం. నేను ఒక్కటే చెప్పేది, ఈ ఫౌండేషన్ తరఫు దాదాపు మేము అమృతధార స్కీమ్లో ఈ గ్రామాల్లో దాదాపు నూట అరవై వాటర్ ప్లాంట్లు ఇచ్చడం, ఫ్లోరైడ్ ఫ్లోరైడ్ కంటెంట్ వాటరు మన ఉదయగిరి కానీ ఆత్మకూరు, కోవూరు, కావలి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ని మనం ప్యూరిఫై చేసి ఈ ఆర్ఓ ప్లాంట్స్లో మంచి శుద్ధమైన వాటర్ ఇస్తున్నాం. ఈ ప్లాంట్స్ దాదాపు రెండు వేల పదిహేడు నుంచి పెట్టున్నాము, దాన్ని నడిపిస్తున్నాం. మెయింటెనెన్స్ అంతా మా ఫౌండేషన్ తరఫునే. నాకు నిజంగా కూడా చాలా మంచి కార్యక్రమం ఏదంటే నాది నేను చేసే వాటిల్లో ఈ ఫౌండేషన్ ద్వారా చేసే వాటిల్లో వాటర్ ఇవ్వడం గ్రామాల్లో. ఈ ఆర్ఓ ప్లాంట్స్ వల్ల చాలా మంది ప్రజలు, ఇంతకుముందు నేను గ్రామాలకు పోయినప్పుడు కిడ్నీ ప్రాబ్లం అని ఇటువంటి అన్ని ఈ వాటర్ వల్లే వస్తున్నాయి. ఇప్పుడు మనము ఎన్ని విలేజెస్ లో చేయగలుగుతున్నాం అన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు పార్లమెంట్ మెంబర్గా అయిన తర్వాత దాన్ని ఇంకా ఎక్కువ చేస్తా పోతున్నాం. ఎందుకంటే మనం ఏదో సేవ చేయాలని వచ్చిన వాళ్ళం. సో అటువంటి కార్యక్రమాన్ని ముట్టుకు ముందుకు తీసుకోవాలి తీసుకుపోతున్నాము. ఈరోజు ఈ ట్రైసైకిల్స్ కూడా ఇవ్వడం.
విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అక్కడి నుంచి ప్రతి ఇంటికి సర్వే చేయించి తీసుకున్న లిస్టే ఇదంతా. యాక్చువల్గా ఈరోజు ఉదయగిరిలో కూడా ఉండింది. నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలం ఈరోజు సాయంత్రం లోపల ఐదు మండలాల్లో తిరిగి గతంలో ఇచ్చిన నలభై కాకుండా ఇంకొక నూట ఏడు నూట పది సైకిల్స్ ఈరోజు ఇవ్వబోతున్నాం ఐదు మండలాల్లో దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా. కాబట్టి ఈ ఫౌండేషన్ ద్వారా ఇంతకు ముందు కూడా మనము కేవలం ప్రజాసేవ కోసం ఏర్పాటు చేసిన ఫౌండేషన్, ఆల్రెడీ ఈ ఫౌండేషన్ తరఫున ఒక స్కూల్ నడుపుతున్నాం విపిఆర్ విద్య అని, అదేవిధంగా విపిఆర్ వైద్యం అని చెప్పి ఒక హాస్పిటల్ నడుపుతున్నాం. దాంట్లో కూడా రోజుకి వంద నుంచి నూట యాభై మంది ఓపీ పేషెంట్స్ వస్తుంటారు. సో వీళ్ళందరికీ అక్కడ మెడిసిన్స్ కూడా ఇస్తుంటాము. అన్నిటికన్నా ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలోకి మనము ఎలాగైతే ముఖ్యమంత్రి గారు సంక్షేమము అభివృద్ధి రెండు సమపాళ్లల్లో చేస్తారు అని చెప్పి మనం చెప్పుకున్నామో, ఆ విధంగా మీ అందరికీ తెలుసు దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలని మనం ఏ రకంగా అయితే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశామో మొదటి నెల నుంచే మనం అందరము పోయి అందిస్తున్నాము. దానికి నిజంగా మనము మన ముఖ్యమంత్రి గారికి ఈ దివ్యాంగుల దినోత్సవం రోజు మీరందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.